హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. గుడ్లు బెండకాయ కలిపి పులుసు చేస్తున్నానండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. ఇందులోని పోపు దినుసులు, మెంతులు, జీలకర్ర, ఆవాలు. ఇది కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. పోపు వేగిపోయిందండి, ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఇది కొంచెం దోరగా వేగాలి. కరివేపాకు కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని బెండకాయలు వేసుకోవాలి. ఇది కొంచెం వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇందులో టమాటీ ముక్కలు వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఇందులోని ఉప్పు, పసుపు కూడా వేసుకోవాలి. ఇది మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు కారం తగినంత వేసుకోండి, మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి ఒక రెండు చీలికలాగా కట్ చేసుకొని వేసుకోండి. ఇది కొంచెం వేగాలి. ఇప్పుడు కొంచెం ఇంగువ వేసుకోవాలి. పులుసులోకి ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా వేగింది. ఇప్పుడు మనం పులుసు వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఉప్పు కారం అంతా చెక్ చేసుకొని మూత పెట్టుకొని మరిగించుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం బాయిల్ చేసిన ఎగ్స్ వేసుకుంటున్నాను. అలాగే తగిన కొత్తిమీర వేసుకొని కాసేపు మరగనిద్దాం.
పులుసు రెడీ అయిపోయిందండి. గుడ్లు బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేశాను. ఇది వేడివేడి రైస్తో తింటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఈ రెసిపీ ట్రై చేయండి. అలాగే ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం. ఇంతేనండి, గుడ్లు బెండకాయ కలిపి పులుసు రెడీ అయిపోయింది. అలాగే నా రెసిపీ కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, బెండకాయలు ఏమీ చితకలేదు. ఇంతేనండి వీడియో. బాయ్ అండి.